న్యాయమా సీత, న్యాయం. ఆ ప్రాణేశ్వరి, ఆ సీత, నా ప్రాణ సఖియావో సీత, నన్ను బాసిపోయితే నా ప్రాణ సఖియావో సీత, నన్ను బాసిపోయితే భూజాత. ప్రాణపాదం పైన భార్యావోను సీత, ప్రాణపాదమైన భార్యావోనిదు సీత, ఈ నామాయనాని ఈ నామానే నాని ఎటువాల తాళుదు. నా ప్రాణ సఖియావో సీత, నన్ను వాసిపోయితే భూజాత. వాలిని దబాడానే సీతి, వాలిని ధరగులానే సీతి, కాపీవరులతో దేహము వేసితి. చెలి సుగ్రీవునకు విచ్చితి తిరుదాయో, చెలి సుగ్రీవునకు విచ్చితి కిచ్చుల శ్రీలలనా పట్టాభి, ఈ లలనా పట్టాభి చేతాము నా సీతి. నా ప్రాణ సఖియావో సీత, నన్ను బాసిపోయితే భూజాత.
మహాత్మా, అహర్నిశములు ఎందును విరామాలోచనే లేక మీ పాద పద్మముల చెంత నేను పాదదాసుడనే కాని నాకు అన్య పరమార్థము కలదా పతిత పావన?
అవును సుగ్రీవ, నామము స్మరించువాడవు కాని నీవిచ్చిన మాట నెరవేర్చుకునేవాడవు కావు.
మహాత్మా, అహర్నిశములు ఎందును విరామాలోచనే లేక మీ పాదధ్యానము చేయు పాదదాసుడు.
అవునవును
నాకు అన్య పరమార్థము కలదా? సర్వము నీ నామమే, సర్వము నీ ధ్యానమే. అందులకు అది ఏదైనా తప్పిదలు ఉన్నవా పరంధామ?
సుగ్రీవ, ఇక నీవు చేయకున్నది ఉన్నది. ఆనాడు ఏమని పలికితివి? నీ పలుకులకు నమ్మి మీ అన్నను చంపి నీకు కిష్కింధకు రాజు చేసింది. నీచుండవైన నీకు సామ్రాజ్యాధికారము చేసినది మాది ఏ నేరమురా మూర్ఖ.
మహాత్మా, మీ సాయమే లేకున్నా ఈ సుగ్రీవుడు అనామకుడై అడవుల యందు అణగారి ఉండివాడే కదా రామా.
అవును సుగ్రీవ, నీవు ఆ కొండ కోనల యందు మంచుగడ్డలు జుంటి తేనెలు తిని పడియుండు వాడవు. నీకు ఆ రాజ్య అర్హత చేసినది మాదియే నేరము. ఓ ఈ సుగ్రీవ, వడి చెట్లలో చేరి మిరికెడు వానికి హెచ్చు మేడలు మంచి ఇల్లు దొరకే. మాని మీద పడి ఉండు వానికి నీకు ఆ సామ్రాజ్యాధికారము దొరికెను. వడి చెట్లలో చేరి మిరికెడు వానికి హెచ్చు మేడలు మంచి ఇల్లు దొరకే.
పుడమిరాళ్ళ మీదను పరి పొరులాడువానికి సాయ బంగారము మంచము దొరికే. పండుటాకులు తిని పడియుండు వానికి పాయసాన్నములు పరగదొరికే.
ఈ పొద్దు తిన్నాను స్వామి.
మాని మీదని యుండి మురిగెడు వానికి మంచి చేయున్ పదురకే. ఏడ్పులు పోయే సంతోషమెక్కువాయి ధరతనములవాయి కష్టముల్ మరుపులాయి.
నేను విచారించి నీకు విషయము అందజేస్తాను నాయన. అలాగే తాత, నీ ఆదేశానుసారముగా ఆ విషయము నీవు అందజేయనందాక నేను శ్రీరాముల వారి చెంతకు వెళ్ళి వస్తాను. ఆ పోయిరా నాయన, పోయిరమ్మ.
దీర్ఘాయుష్మంతుడవై పోయిరమ్ము నాయన.
అబ్బో రామ, కళ్యాణ గుణాభిరామ, యో దశరథ రామ.
పతిత పావన పాపరహిత పాపరహిత కావబో దేవా, నన్ను కావబో దేవా. తాపత్రయమును బాపుము రామ,
తాపత్రయమును
బాపుము రామ. పరమ పురుషని శరణ మరచితే దీనుని దేవా, దీనుని దేవా, నెరనే నమ్మితి. పతిత పావన పాపరహిత కామవో దేవా, నమ్ము కావమో దేవా.
రామా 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 కోదండ రామ, కళ్యాణ గుణాభిరామ, జయ జయ శతకోటి సర్పసుపర్ణ లలితా గమస్తోత్ర లక్ష్మీ కళత్ర విలసిత దయాపాత్ర విభుత
యలఘు మునిస్తుత యాద్యంతరహిత ఫలిత సాత్రవ భీమ దశక.